శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం. లోకా సంస్థ సుఖనో భవంతు, సర్వే జనా సుఖనో భవంతు. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు విషయం ఏమిటంటే, ఈ వీడియోలో నా మానిటైజేషన్ అయ్యిందా లేదా అనే విషయాన్ని తెలియచేస్తూ పుట్టింటిలో మా ముగ్గురు అక్క చెల్లెళ్ళం కలిసి గౌరీదేవి వ్రతాన్ని ఏ రకంగా ఆచరించుకున్నాం అనే విషయాన్ని మీకు ఈ వీడియోలో తెలియచేస్తానండి. ముందుగా నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అర్రా. మీ అందరి సహకారంతో నేను ముందుకు సాగగలుగుతున్నాను. ఈరోజు నాకు మినీ మానిటైజేషన్ అయ్యిందండి సెప్టెంబర్ 4వ తేదీన. ఇది మీ అందరి సహకారంతోనే అయ్యింది. లైవ్ చేయటం వల్ల, మీ అందరూ నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయడం వల్ల ఇది నేను తొందరగా రీచ్ అవ్వగలిగాను. I'm so happy. ఈ ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలి అని ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పటి వరకు ఎలా అయితే ఆదరించారో మునుముందు కూడా ఇలాగే ఆదరిస్తానని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు అయితే మా అమ్మగారింటికి, మా పుట్టింటికి వచ్చామండి గౌరీదేవి వ్రతం నోసుకోవడానికి. భాద్రపద బహుళ తదినాడు నోచుకునే నోముని ఉండ్రాల తద్ది అంటారండి. మేము ఆ వ్రతాన్ని నోచుకోవడానికి పుట్టింటికి వచ్చామన్నమాట. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం నేకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, దేవో భవ. ఓం ఆచమ్యాం కేశవాయ నమః, మాధవాయ నమః, నారాయణాయ నమః, గోవిందాయ నమః. ఓం పైడపాలగోత్రస్య వెంకట సూర్యనారాయణ నామధేయస్య ధనపత్ని దుర్గాదేవి నామధేయస్య సంతాని కోదండపాణి శ్రీ వీరేష్ నాయుడు నామధేయస్య షణ్ముఖలక్ష్మీ లలిత ప్రసీదనాం దేశ సహ కుటుంబానాం. ఓం నాదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రస్సరాహవే కేతవే నమో నమః.
పైడపాలగోతస్య రాంబాబు నామధేయస్య ధర్మపత్ని వరలక్ష్మీ నామధేయస్య సత్సంతానే లక్ష్మీనారాయణ స్వామి నామధేయస్య ధర్మపత్ని ఆల్యసక్మి పద్మజా నామధేయస్య సన్యాసమ నామధేయస్య సహకుటుంబానాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం పైడపాలగోత్రస్య ఉమా మహేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని లవకుమార్ నామధేయస్య సంతానే లక్ష్మీ లలిత నామధేయస్య కృష్ణ వెంకటనామధేయస్య తాసమ్మ నామధేయస్య సహ కుటుంబానాం. ఓం పైడపాల గోత్రస్య సుబ్రహ్మణ్యం నామధేయస్య ధర్మపత్ని శ్రీవల్లి నామధేయస్య సత్సంతానే జ్ఞానవీరేంద్ర నామధేయస్య శ్రీలలితా నామధేయస్య సహ కుటుంబానాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గౌరీ దేవతాయే నమః. ఓం గౌరీ దేవతాయే నమో నమః. దేవదోపనైవేద్యం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం అపరాధ నమస్కారం సమర్పయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కరుణాదేవ శరణాగతవస్త్రాన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని. శ్రీ గౌరీ దేవతాయే నమో నమః. పాహి మాం పాహి పాహి రక్ష మాం రక్ష రక్ష జనార్దనే రక్ష రక్ష. మా పుట్టినిల్లు చల్లగా ఉండి నిండు నూరేళ్ళు కూడా మా పుట్టింటికి వచ్చి ఇలా గౌరీదేవి వ్రతాన్ని నోచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పాహి మాం పాహి పాహి రక్ష మాం రక్ష రక్ష. ఇంత లైటింగ్ వచ్చేస్తుంది ఏంటి? వావ్, ఎంత లైటింగ్ ఉందో. తాళ్ళో గరమ్మ పాట పాడండి. నేలో గరమ్మ. ఓం శ్రీమాత్రే నమః. ఉండండి ఉండండి, వచ్చేస్తున్నాను. మాయ ఎలా ఉన్నాడు? మా బాబుల మాయ. ఏటత్తా?
మేకప్ వేసినట్టు ఎట్టే బాబు, బొగ్గులా ఎట్టేదండి.
దానికంటే కాల్లో గైరమ్మ, నీళ్ళో గైరమ్మ,
గైరమ్మ, పాల్లో గైరమ్మ,
పాలల్లో గైరమ్మ, పంటల్లో గై. ఈరోజు మేము నోచుకున్నటువంటి నోముని ఉండ్రాళ్ళ తద్ది అంటామండి. గౌరీదేవికి నోచుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో వచ్చే తదియ పౌర్ణమి వెళ్ళినటువంటి తదియ నాడు, అదేవిధంగా ఆశ్వయుజ మాసంలో పౌర్ణమి వెళ్ళిన తదియ నాడు ఈ రెండు తద్దులు చేసుకుంటామండి. ఇప్పుడు భాద్రపద మాసంలో వినాయక చవితి అయిన తర్వాత, పౌర్ణమి అయిన తర్వాత బహుళ తదియ నాడు ఈ వ్రతం చేసుకున్నాము. ఇది ఉండ్రాళ్ళ తద్ది. గౌరీదేవికి 5 కుడుములు ఒక జ్యోతితో మేము నైవేద్యం చెల్లించుకుంటామన్నమాట. ఆ జ్యోతిలోనే దీపం వెలిగించుకుని అమ్మవారికి నివేదన చెల్లించి పూజ చెల్లించుకుంటాము. ఇంటికాడ నోము నోచిన తర్వాత కొద్దిగా పత్రులు, తర్వాత కుడుము అవన్నీ పట్టుకుని వచ్చి మళ్ళీ కాలల్లో అమ్మవారికి దండం పెట్టుకుంటామన్నమాట. పెట్టుకున్న తర్వాత చుక్కను చూసి తర్వాతే అల్పాహారం తీసుకుంటామండి. ఆశ్వయుజ మాసంలో అమ్మవారి నవరాత్రులు అయిన తర్వాత భాద్రపద తదియనాడు మేము అట్ల తద్ది చేసుకుంటామండి. ఆ రోజు పుల్లటి వరిపిండిలో బెల్లం వేసుకుని అట్లు వేసుకుని అమ్మవారికి వాయినాలు చెల్లించుకుంటామన్నమాట. అది అట్ల తద్ది. ఇది ఉండ్రాల తద్ది అండి. ఈ రెండు నోములు కూడా మేము ప్రతి సంవత్సరం నోచుకుంటాము. పెళ్ళైన ప్రతి స్త్రీ, పెళ్ళి కాని అమ్మాయి కూడా ఈ వ్రతాన్ని నోచుకుంటారన్నమాట. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ దేవి సౌభాగ్యం దేవి జ్యోతి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. దీపధూప నైవేద్యం సమర్పయామి.
ఉంది అమ్మని.
ఓం శ్రీ మాత్రే నమః.
ఆ పువ్వు పెట్టు విజయ. ఏముంటే అదే తల్లికి మర్చిపోయిన వాటిని అనుకోకూడదు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. రండి, కలపాలి కదా.
ఆ.
కాల్లో గైరమ్మ, నీళ్ళలో గైరమ్మ, పాల్లో గైరమ్మ, పంటలో గైరమ్మ, కాల్లో గైరమ్మ, నీళ్ళలో గైరమ్మ, పాల్లో గైరమ్మ, పంటలో గైరమ్మ. ఓం శ్రీమాత్రే నమః.
ఏం చేస్తారు లైన్?
కాల్లో గైరమ్మ,
మొత్తం మట్టి ఉన్నా కూడా లాగేస్తుంది.
బాబా నేను వెళ్ళిపోతాను, ఎవరిదన్నా బండి వెళ్ళిపోయింది.
మొత్తం ఉన్నా కూడా మట్టి కూడా లాగేస్తుంది మేడం మొత్తం. ఆ.
ఇక్కడ వెలుగుంటే అక్కడ పెట్టుకుంటానికి అందులోనే చాలా
ఇప్పుడే వెలిగింది లైట్ అది. ఆ, మన వీడియో మొదలే ఆవిడ వీడియో కోసం లేదు పాప, చీకటిగా ఉంది అప్పుడే.
యా పిల్ల వచ్చిందండి.
అప్పుడే వెళ్ళిపోయింది మేము మా ముందు ఆవిడ.
చాలమ్మ దేవి.
ఉండ్రాళ్ళ తద్దినాడు 5 పోముల దారాన్ని తీసుకుని మెడలోకి పసుపు రాసుకుని అమ్మవారికి పెట్టిన తర్వాత మెడలో వేసుకుంటామండి. అదేవిధంగా 5 పోముల దారాన్ని తీసుకుని 5 రకాల పత్రులు వేసి 5 ముళ్ళు వేసుకుని దాన్ని కూడా అమ్మవారికి ఇచ్చిన తర్వాత దక్షిణ హస్తానికి కట్టుకుంటాము. అదే అట్ల తద్దినాడు అయితే 11 పోముల దారాన్ని 11 ముళ్ళు వేసుకుని దక్షిణ హస్తానికి, 11 పోముల దారాన్ని మెడలోకి వేసుకుంటామన్నమాట. వీలైనంతలో మెడలో ఇది 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఉంచుకుని తర్వాత ఒక చెట్టుకి తీసి వేస్తామండి. పూజ అయిన తర్వాత బయటకు వచ్చి చుక్కకు దండం పెట్టుకుంటామండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చెప్పుకుంటాము. ప్రదక్షిణ చేసిన తర్వాత తాంబూలం, అమ్మగారికి ఒక తాంబూలం, నానమ్మకు ఒక తాంబూలం సమర్పించుకున్నాము. తాంబూలం ఇచ్చిన తర్వాత ఆశీర్వచనం తీసుకుని తర్వాత అమ్మవారికి ఏ నైవేద్యం అయితే పెట్టామో అదే పదార్థాన్ని మేము భుజిస్తామండి. అమ్మవారికి ఈరోజు తప్పనిసరిగా కుడుములు ఆరది ఉంటుందన్నమాట ఈ వ్రతానికి. అదే నైవేద్యాన్ని మేము అల్పాహారంగా తీసుకుంటాము. ఒక పండు ఫలం కానీ ఏదైనా తీసుకుంటామన్నమాట. ఇంకా ఆ రోజు భోజనం చెయ్యం, మార్నింగ్ చేసినటువంటి భోజనమే. మా పుట్టిల్లు అత్తిల్లు చల్లగా అష్టైశ్వర్య ప్రాప్తితో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో వర్ధెల్లి మా పుట్టింటికి వచ్చి ఈ విధంగానే నోము నోచుకోవాలని అమ్మవారిని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.